ఓపెనింగ్ మీకు డైరెక్టర్ వివి వినాయక్ గారి ఫ్లెక్సీలు కనపడుతున్నాయి ఏంటో అనుకుంటున్నారా? ఎందుకంటే మనం చాగల్లో ఉన్నామండి. ఇక్కడ పెళ్లికి వచ్చాం ప్రస్తుతానికి.
మా
కంపెనీలో సేమ్ డిపార్ట్మెంట్ మాతో పాటు కలిసి పనిచేస్తున్న మన ఆర్ఐటి ఉదయ్ కిరణ్ మ్యారేజ్ అండి ఈ రోజు. పెళ్లి కొడుకు దగ్గర అటెండెన్స్ చేసుకుందాం అని చెప్పి వాళ్ళ ఇంటికి వచ్చామండి.
ముందు
అయితే పెళ్లి కొడుకు ఫ్యామిలీ చుట్టాలు అందరూ కలిపి జమ్మి చెట్టు దగ్గరికి వెళ్ళారంట పూజ కోసం. వీడియోలో కనపడుతున్నారు ఇద్దరు మన పెళ్లి కొడుకు రిలేటివ్సే కాదండి, మన ఫాలోవర్స్ కూడా.
వీడియో
నన్ను చూడగానే చాలా బాగా రిసీవ్ చేసుకున్నారు, హ్యాపీ అనిపించింది.
మన టీం
కలిసి మనం ఫస్ట్ బంతిలోనే భోజనానికి కూర్చున్నామండి. ఎందుకంటే ఆఫ్టర్నూన్ షిఫ్ట్కి వెళ్ళాలి మేము.
చాగల్లో
ఫేమస్ వినాయక చవితి అండి, రెండు చోట్ల జరుగుద్ది. ఒకటి సెంటర్లోను, ఇంకోటేమో లోపల. అంటే మేము భోజనానికి కూర్చున్న ఏరియాలో మీకు చూడగానే అర్థమైపోతుంది.
భోజనం
భోజనంలో ముందుగా డ్రై ఫ్రూట్స్ హల్వా, బూరి, సమోసా వేసారండి. తర్వాత మన తెలుగు వాళ్ళ ఫేవరెట్ పులిహోర వేసారండి. ఇంకా తినడం స్టార్ట్ చేసామండి. ముందుగా డ్రై ఫ్రూట్స్ తో చేసిన హల్వా తిన్నాను, బాగుంది. ఇంకా సమోసా అయితే చాలా బాగా నచ్చిందండి నాకు, వేడివేడిగా భలే ఉంది. అందుకేనండి ఎప్పుడు ఫస్ట్ మొదలు కూర్చోడానికి ట్రై చేయాలి. అన్ని ఐటమ్స్ వచ్చేస్తే అన్ని వేడివేడిగా ఉంటాయి అనమాట.
ఇక్కడ
భోజనాలు వచ్చే బుజ్జి తమ్ముడు మన ఫాలోవర్ అంటే చూసి నవ్వుతున్నాడు.
వెజ్
బిర్యానీ పులిహోర రెండు రెడీగా ఉన్నాయండి తినడానికి. మనం భోజనం చేస్తున్నా కానీ మన సహ ఉద్యోగులు వచ్చారండి, సాయి వర్మ, దినేష్, సత్యనారాయణ. తర్వాత పప్పు, పచ్చడి, పన్నీరు ములక్కడ కూరలు వేసారండి. మనకి బిర్యానీలో ఏదో కూర ఉండాలి కాబట్టి పన్నీరు ములక్కడ కలిపి కొట్టాం.
తర్వాత
వైట్ రైస్ లోకి చిన్న చిన్న బజ్జీలతో చేసిన మజ్జిగ పులుసు ఒకటి వేసారు, వెరైటీగా ఉంది, బాగుంది.
తర్వాత
సాంబారు పెరుగు వేసుకుని లాగించామండి. కూరలన్నీ కూడా చాలా బాగున్నాయి.
ఫైనల్
అలాగే ఏదో అలా ప్లేట్ ఖాళీ చెప్తే నాకు మనసు అంత ఉండదండి, అందుకే మొత్తం ఖాళీ చేశాను. ఫైనల్ గా మన డిపార్ట్మెంట్ బ్యాచ్ తో ఒక్క సెల్ఫీ వీడియో తీసామండి. డ్యూటీకి లేట్ అయినా పర్లేదు కానీ పెళ్లి కొడుకు అటెండెన్స్ చేయించుకోకపోతే మళ్ళీ రాలేదనుకుంటాడని భయం వేసి డైరెక్ట్ గా జమ్మి చెట్టు కాడికి వెళ్ళిపోయాం. ఈ అబ్బాయినండి మన ఉదయ కిరణ్ పెళ్లి కొడుకు. మమ్మల్ని చూడగానే మన గోదావరి వాళ్ళందరూ ఎప్పుడు అడిగే మాట అడిగాడు, అనయ్య భోజనం చేశారా అని. చేసామని చెప్పాము. అందరం కలిపి సెల్ఫీ వీడియో తీసుకుంటే సడన్ గా కళ్ళజోడుతో చిట్టి తమ్ముడు వచ్చాడు. చూడగానే షాక్ అయ్యాను, నవ్వొచ్చింది నాకు.
మన పెళ్లి
కొడుకు ఉదయ కిరణ్ పక్కన వాళ్ళ సొంత తమ్ముడు, మిగతా వాళ్ళు చుట్టాలందరూ. ఇంకా డ్యూటీకి వెళ్ళిపోతున్నాం అండి. ఇక్కడ కనపడే ఇద్దరు కూడా మన ఫాలోవర్సే.